సాక్షి శివానంద్ తొంభైవ దశకంలో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ లాంటి భాషల చిత్రాల్లో ఉర్రూతలూగించిన హీరోయిన్. చిరంజీవి, మహేష్ బాబు, నాగార్జున, మోహన్ బాబు, రాజశేఖర్ లాంటి హీరోలందరి సరసన నటించింది. తెలుగులో అనేక విజయాలు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఏప్రిల్ పదిహేనున మహారాష్ట్రలోని ముంబైలో జన్మించారు సాక్షి శివానంద్. ఆమె తండ్రి పేరు శివానంద్. తల్లిదండ్రులు ఆమెను బాగా ప్రోత్సహించారు. సాక్షి శివానంద్కు ఓ చెల్లెలున్నారు. ఆమె పేరు శిల్పా శివానంద్. మంచు విష్ణు హీరోగా నటించిన తొలి చిత్రం విష్ణులో శిల్పా శివానంద్ హీరోయిన్గా నటించింది. ఈ సమయంలోనే మోహన్ బాబు శిల్పా శివానంద్పై చేయి చేసుకున్నారని, జుట్టు పట్టుకొని లాగడంతో ఆమె ముఖంపై గాయాలయ్యాయని చెప్పుకున్నారు. సాక్షి శివానంద్ కాలేజీలో చదువుకునే రోజుల్లోనే నటనపై ఆసక్తి కలిగి పలు ఆడిషన్స్కు హాజరయ్యేవారు. సినిమాలు, సీరియల్స్ చూస్తూ అనేక విషయాలు నేర్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జనం కుండలి సినిమాలో మధు పాత్రలో కెరీర్ ప్రారంభించారు. అదే సంవత్సరంలో సంజయ్ సినిమాలో నటించారు. ఆ తర్వాత మలయాళంలో ఇంద్రప్రస్థం అనే సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జీవశంస అనే హిందీ సినిమాలో నటించారు. అదే సంవత్సరంలోనే తెలుగులోకి వచ్చారు. మెగాస్టార్ చిరంజీవి హీరోగా మాస్టర్ సినిమాలో నటించారు. ఆ చిత్రం మంచి విజయం సాధించడంతో ఆమెకు మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత మోహన్ బాబు హీరోగా నటించిన కలెక్టర్ గారులో అవకాశం వచ్చింది. ఈ సినిమా హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రాజహంసలో నటించింది. ఆ సంవత్సరంలోనే జంజీర్ హిందీ సినిమాలో నటించారు. తెలుగులో స్నేహితులు సినిమాలో నటించింది. కృష్ణవంశీ డైరెక్షన్లో సముద్రం సినిమాలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. సీతారామరాజు సినిమాలో నటించారు. రెండు వేల సంవత్సరంలో బాలకృష్ణతో వంశోద్ధారకుడు చిత్రంలో నటించారు. మహేష్ బాబుతో యువరాజు సినిమాలో, రాజశేఖర్తో సింహరాశిలో నటించారు. రెండు వేల రెండులో బాలీవుడ్లోకి అడుగుపెట్టారు. రెండు మూడు సినిమాల్లో నటించి రెండు వేల నాలుగులో తమిళ సినిమాలో నటించారు. కేవలం వెండి తెరపైనే కాక బుల్లి తెరపై గాత్రంతో ఆకట్టుకున్నారు. సాక్షి శివానంద్ సాగర్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ఎంతగానో రాణించిన సాక్షి శివానంద్ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించి ఇంకా బాగా రాణించాలని మనం కూడా కోరుకుందాం.